శ్రీ గురుభ్యో నమః. మన మేడారం జాతరను గిరిజన కుంభమేళాగా చెబుతారు. ప్రపంచంలో అతిపెద్ద గిరిజన పండుగ ఇది. మనకు శిష్ట సాంప్రదాయంలో లలితామాతను శక్తి స్వరూపంగా భావించి ఎలా పూజలు నిర్వహిస్తామో, జానపద ఆచారంలో అమ్మలు, అక్కదేవతలు, వనదేవతలను అలా పూజిస్తారు. ఒకప్పుడు ఒక వర్గానికి చెందిన ప్రజలు మాత్రమే ఈ జాతర నిర్వహించేవారు. కానీ కాలక్రమేణా కులం, మతం, ప్రాంతం, వర్గం భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగను గొప్పగా జరుపుకుంటున్నారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 4 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ మేడారం జాతరను నిర్వహిస్తారు. మాఘమాసం పౌర్ణమి రోజున ఈ జాతరలో ప్రధాన ఆవిష్కృతం అవుతుంది. అసలు ఈ జాతరను ఎందుకు జరుపుకుంటారు, ఈ సమ్మక్క సారలమ్మలు అసలు ఎవరు అని అనేక సందేహాలు చాలామందిలో కలుగుతూ ఉంటాయి. ఇది వందల ఏళ్ల క్రితం జరిగిన యథార్థ సంఘటనగా అనేక చరిత్ర పుస్తకాలు మనకు చెబుతున్నాయి. కాకతీయ రాజులు గిరిజనులకు మధ్య జరిగిన యుద్ధానికి సంబంధించిన ఒక కథ మనకు ప్రాచుర్యంలో ఉంది. అది సామాన్య శకం 1150 నుంచి 1159 మధ్య కాలంలో జరిగినట్లు చెబుతారు చరిత్రకారులు. అప్పట్లో కాకతీయ సామ్రాజ్యాన్ని ప్రతాపరుద్రుడు పాలించేవాడు. జగిత్యాల ప్రాంతంలో పోలవాస అనే ప్రాంతంలో మేడరాజు అనే గిరిజన దొర ఉండేవారు. ఆయనకు మేడారం దండకారణ్యంలో ఒక పసిబిడ్డ లభిస్తుంది. ఆమెకు సమ్మక్క అనే పేరు పెట్టి పెంచుకునేవారు. చిన్నప్పటి నుంచే ఆమె చురుగ్గా ఉంటుంది. సమ్మక్కను తన మేనల్లుడైన పగిడిగిద్దరాజుకిచ్చి పెళ్లి చేస్తాడు ఆ గిరిజన దొర మేడరాజు. ఆ పగిడిగిద్దరాజు సమ్మక్కకు జన్మించిన సంతానమే సారలమ్మ. ఇలా జీవనం సాగిస్తున్న ఆ గిరిజన ప్రాంతంపైకి తన రాజ్యాన్ని విస్తరింపజేసుకోవాలని ఆ కాకతీయ వంశానికి చెందిన మొదటి ప్రతాపరుద్రుడు గిరిజన దొర మేడరాజు ఉండే ప్రాంతంపై దాడి చేస్తాడు. ఆ కాకతీయ సైన్యం దాడికి తట్టుకోలేక గిరిజన ప్రజలు కూడా మేడారం పారిపోయి తలదాచుకున్నారు. అయితే ఆ సమ్మక్క భర్త పగిడిగిద్దరాజు కాకతీయ సామ్రాజ్యంలో సామంతుడుగా ఉండేవారు. రాజు కప్పం వసూలు చేయమని ఒక సామంతుడైన పగిడిగిద్దరాజు రాజుకు చెప్పగా, అయ్యా, తన ప్రాంతం అంతా కూడా కఠోరమైన కరువు ప్రాంతాలతో, కరువు కాటకాలతో అల్లాడిల్లిపోతుంది. ఈసారి పన్ను కట్టలేమని ఆ ప్రతాపరుద్రునికి చెప్తారు. అంతేకాకుండా తన మామయ్యన మేడరాజును ఆశ్రయం కల్పిస్తాడు ఆ పగిడిగిద్దరాజు. తనకు నచ్చని పని చేసినందున మేడారం ప్రాంతంలోని దట్టమైన అరణ్య ప్రాంతంలో గిరిజనులపై దండయాత్ర చేస్తాడు. ఆ క్రమంలో ఆ పగిడిగిద్దరాజు అతని భార్య సమ్మక్క ఆ కాకతీయ సైన్యంపై విరోచితంగా పోరాటం చేస్తారు. హోరాహోరీగా జరిగిన ఈ యుద్ధంలో ఆ దెబ్బతిన్న సమ్మక్క రక్తపు దారులతోనే యుద్ధభూమి నుంచి చిలకలగుట్ట వైపు వెళ్తుంది. అలా వెళ్ళే ఆ మార్గ మధ్యంలో అదృష్టమైపోయింది. ఆ సమ్మక్కను వెతుక్కుంటూ వచ్చిన ఆమె అనుచరులకు సమ్మక్క కనిపించలేదు. కానీ ఆమె ఆ అదృష్టమైన ప్రాంతంలో ఒక పుట్ట దగ్గర పసుపు కుంకుమలతో కూడిన ఒక భరణి కనిపిస్తుంది. దానినే సమ్మక్కగా భావించి ఆ గిరిజనులందరూ కూడా పూజలు చేస్తున్నారు. ఈ యుద్ధంలో సమ్మక్క కుమార్తె అయిన సారలమ్మ కూడా కాకతీయ సైన్యంపై పోరాటం చేస్తుంది. అలా ఆ యుద్ధం జరిగిన రోజు మాఘ పౌర్ణమి కావడంతో ఆ రోజున మేడారం జాతర గొప్పగా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ఇది మేడారం జాతరకు సంబంధించిన సమ్మక్క సారలమ్మ నేపథ్యంలో ఉన్న కథ. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం Gnananidhi Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.